హాయ్ అండి, welcome to our channel Saisri handloom. ఈరోజు ఈ వీడియోలో మాత్రం మనము మిస్టేక్ శారీస్ అనేది చూపిస్తానండి. అవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్ శారీస్ అండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. సో శారీస్ చూపిస్తున్నానండి. శారీ వచ్చేసి మనకు మంచి బాంబో సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. శారీస్ వచ్చేసి మొత్తం కూడా క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో చూసుకోండి, ఇక్కడ అంతా కూడా మనకు శారీలో అంతా కూడా జరీ లైన్స్ తోటి ఉంది కాబట్టి బాంబో సిల్క్ శారీస్. సో మనకు బార్డర్ కూడా చూసుకోండి, కాంట్రాస్ట్ బార్డరు, వీవింగ్ బార్డర్ వచ్చేసింది మనకు. శారీ అంతా కూడా ఓవరాల్ గా మనకి ఈ విధంగా వస్తుందండి. మనకు పైన వచ్చేసి బార్డర్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా. సో శారీకి పళ్ళు, బ్లౌజ్ ఇవన్నీ కూడా మనకు ఇలా వస్తాయండి. చూసుకోండి, పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది ఉంది. సో బ్లౌజ్ అనేది మనము బార్డర్ కలర్ లో ఏమి వచ్చిందో అదేనండి. సో మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఇంకా చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నాము. ప్రైస్ ఓన్లీ 420, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇందులోని డిజైన్స్, కలర్స్, క్లాత్ కూడా మారుతూ ఉంటుంది, అది కూడా మీకు మెన్షన్ చేస్తానండి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఇవి మాత్రం ఉండవండి, అదైతే చెప్తున్నాను. ఫాస్ట్ గా మీకు వెంటనే చూసిన వెంటనే నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇందులో డిజైన్స్ అన్ని కూడా నేను చూపిస్తానండి, ఫటాఫట్ గా బుక్ చేసేసుకోండి. చూసుకోండి, చాలా బాగున్నాయండి. క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చాలా లైట్ వెయిట్ లో ఉంది మనకు, చూసుకోండి. సో కావాలన్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ప్రైస్ ఓన్లీ మనకు 420, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అనేది ఉంటుంది. సో చూసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి మనకు మాష్మిల్లా జార్జెట్ అండి. సో చూసుకోండి, మీకు ఫ్రంట్ బ్యాక్ చూపిస్తున్నాను శారీ కలర్ తెలియడానికని. సో మీకు అన్నిట్లోనూ కూడా శారీ అనేది వచ్చేస్తుంది, పళ్ళు అనేది, ఓకేనా. Next colour. So colours ఎందుకంటే మనము చూస్తుంది అంతా కూడా మిస్టేక్ శారీస్ కాబట్టి ఇందులో మనం అయితే ఓపెన్ చేయడానికి ఉండదు, ఓకేనా. సో అదొక్కటి మాత్రం కన్సిడర్ మాత్రం ఉండదండి. చూసుకోండి, నెక్స్ట్ ఎంత బాగుంది కదా ఫేబ్రిక్. సో వీటిని లాంగ్ ఫ్రాక్స్ కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఓన్లీ 420 రూపీస్. 420 రూపీస్కే ఏమొస్తుందండి ఇంత మంచి శారీ, చూసుకోండి, ఓకేనా. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సో ఇది కూడా వచ్చింది చూడండి, వావ్, ఇదైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. ఇది కూడా మనకు 420లో వచ్చింది, లిమిట్ స్టాక్ వచ్చిందండి ఈ డిజైన్ వచ్చేసి. సో అదే డిజైన్ మాత్రం పర్టికులర్ గా అడగకండి, మనకు డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి, మనకు బండిల్స్ లో వస్తాయి కాబట్టి. సో సెలెక్షన్స్ అనేది మనకు కూడా రావు కాబట్టి సో అలా అన్నమాట. సో మీరు ఒకసారి ఇది కూడా చూసుకోండి. సో మాష్మిల్లా జార్జెట్ అండి ఇది, ఫేబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్ గా ఉంది, ఓకేనా. ఇది వచ్చేసి బాంబో సిల్క్ శారీ విత్ మంచి డాన్సింగ్ డాల్స్ అనేది ఎంత బాగున్నాయో చూసుకోండి, ఓకేనా. ఇదంతా కూడా మళ్ళీ బాంబో సిల్క్ కి వీవింగ్ అనేది ఉంది, జరీ వీవింగ్. సో నెక్స్ట్ వచ్చేసి చూసుకోండి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి అసలు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా వేసుకోవచ్చు. శారీ బాగుంది అనుకోండి, బయటికి వెళ్ళేటప్పుడైనా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రము మీరు ఇంకా కొంచెం ఎక్కడైనా ఏమైనా అనిపిస్తే మీరు డ్రెస్సెస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత మంచిగా ఉన్నాయి శారీస్, చూసుకోండి. సో నేను మూవ్ చేసేదాన్ని బట్టి మీకు ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమైపోతుంది, చూసుకోండి. ఓన్లీ 420 అండి. ఇందులో అన్ని కూడా మీకు 420 రూపీస్వే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా చూడండి, వావ్ సూపర్ ఉంది కదా. సో చాలా బాగుంది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. సో ఓన్లీ 420 రూపీస్. ఇవే మనం ఫ్రెష్లో తీసుకుంటే మనకు 750 ఆ రేంజ్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఓన్లీ మనకు 420లో వస్తున్నాయి కాబట్టి. సో బ్యాక్ సైడ్ చూపించలేదు, సో అలా అన్నమాట, చూసుకోండి. నెక్స్ట్ కలరు, వావ్ చాలా బాగున్నాయండి అసలు, చాలా చాలా బాగున్నాయి అసలు. వీటికి పేరు పెట్టేదే లేదు, అంత బాగుంది. మనకు బడ్జెట్లో వస్తుంది. సో 2 టైమ్స్ అలా కట్టేసుకొని కూడా మనం నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోవచ్చు. మాష్మిల్లా జార్జెట్ అండి, ఓకేనా. సో చాలా బాగుంది, ఓన్లీ 420 అండి. వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. రీసెలర్స్ ఉన్నా కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మీకు అన్ని రకాల కలెక్షన్స్ మన దగ్గర అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇవి ఒకటే కాదు, మన దగ్గర హ్యాండ్లూమ్ కలెక్షన్, పట్టు శారీస్ అన్ని A to Z ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి మన పేజీని, మన ఛానల్ని ఒకసారి చూడండి, మీకు అన్ని రకాల కలెక్షన్స్ అనేది దొరికిపోతాయి. అది కూడా మంచి ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో వస్తాయండి, ఓకేనా. సో చూసుకోండి ఎంత బాగుంది కదా. Only 420 rupees, only 420 rupees, shipping అనేది ఎక్స్ట్రా. డాన్సింగ్ డాల్ అండి, చాలా బాగున్నాయి అసలు. యాక్చువల్గా చెప్పాలంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్లా టచ్ చేస్తుంటే నాకే అసలు <laughs> ఇవన్నీ కట్టాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అసలు, ఓకేనా. సో నేను కొన్ని శారీస్ చూసా కూడా నాకు ఎక్కడ కనిపించలేదు, అంత బాగుందండి శారీస్ అయితే. ఓన్లీ 420 రూపీస్. ఇందులో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్, వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ఇలాంటి వీడియోస్ మంచి మంచి కలెక్షన్స్ మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచేసేయండి, ఓకేనా. Thank you for watching, bye.